అక్కడ ఎమ్మెల్యే గారు ఒక 2 నిమిషాలు సౌండ్ పెట్టు.
ఆంజనేయ స్వామి మా గాయత్రి యజ్ఞంలో పాల్గొంటున్నటువంటి ఆంజనేయ జయరాం స్వామి మధ్యమడు గారికి, అదేవిధంగా ఇందులో పాల్గొంటున్నటువంటి ప్రతి ఆంజనేయ స్వామి మాల ధరించిన భక్తులందరికీ, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మీ అందరికీ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి వాస్తవంగా స్వాములు వచ్చి అడగగానే నేను కూడా ఇంత పెద్ద ఎత్తున ఉంటాను అనుకోలేదు. సో ఈడికి వచ్చినాక ఆంజనేయ స్వామి భక్తులందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున ఈ టెంపుల్ నేను మొదటిసారి వచ్చిన, ఇన్ని సంవత్సరాలు టెంపుల్ ఉందన్న సంగతి నాకు తెలియదు. సో ఈ రోజు మీ అందరి దయ వల్ల ఆంజనేయ స్వామి యజ్ఞంలో పాల్గొనేటువంటి గొప్ప అవకాశాన్ని నాకు కల్పించినటువంటి ఆంజనేయ స్వామి భక్తులందరికీ పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను. అదేవిధంగా దేవరకొండలో నేను గతంలో ఆంజనేయ స్వామి టెంపుల్ నిర్మాణంలో కానీ రోడ్డు నిర్మాణంలో కానీ వారికి అక్కడ మాల ధరించి వారు పడుకోవడానికి ఒక మాట ఇచ్చున్నా, ఈ సంవత్సరం దాన్ని తప్పకుండా పూర్తి చేయబోతున్నా అని చెప్పి కూడా మరొక సందర్భంగా మనం చేస్తా ఉన్నాను.
జై శ్రీరామ్.
అదృష్టం కొద్దీ వాస్తవంగా చెన్నైపల్లి నుంచి కొత్తపల్లి వరకు రోడ్డుది నేను ఇక్కడ రావడం వల్ల, ఆంజనేయ స్వామిని తీసుకుని రావడం వల్ల ఆ రోడ్డు చిన్నగా అయిపోయి చాలా మంది ప్రమాదాలు, యాక్సిడెంట్ జరిగేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడే అధికారులతో అందరితో మాట్లాడి ఈ బ్రిడ్జితో సహా మీ బ్రిడ్జిని కూడా హై లెవెల్ బ్రిడ్జి కట్టబోతున్నాం. అదేవిధంగా ఈ రోడ్డు కూడా వెడల్పు చేసేటువంటి కార్యక్రమంలో పూర్తి చేయబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, మీ అందరి యొక్క ఆశీస్సులు, మీ అందరి యొక్క సహకారం, మీ అందరి ఆశలు, ఈ బాలన్న, మీ తమ్ముడు, మీ అన్న, మీ బిడ్డ ఎప్పుడు మీతో ఉంటారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ, ముఖ్యంగా ఇప్పుడు వచ్చినటువంటి రోడ్డు ఆ నుంచి ఇక్కడ దాకా రోడ్డు మాత్రం చాలా బాధ, నా బండి వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నారు. సో వచ్చే ఆంజనేయ మాల ధరించే లోపల మీ బ్రహ్మాండమైన రోడ్ల మీ బండి వచ్చేటట్టు చేస్తా. సో ఇది ఒక్కటి మాత్రం ఈ టెంపుల్ వరకు కరెంటుకి సంబంధించి కూడా మేము కంటిన్యూగా ఇక్కడ బుడ్డి ఇచ్చినాం, కరెంటు కూడా ఉండేటట్టు చూస్తాను. మిగతా నిన్న వచ్చినటువంటి వర్షాలకు చాలా కరెంట్ పోల్లు కింద పడి కూడా నేను చూసిన, అవన్నీ కూడా రెక్టిఫై చేపించేసి మీకు ఏ ఇబ్బంది ఉన్నా తప్పకుండా మా స్వాములందరికీ మరొక్కసారి మీకు ఏ సమస్య ఉన్నా నేను మీతో ఉన్నానని మాత్రం.